రాజమాత శివగామి. భల్లా, నీకెప్పుడైనా మీ అమ్మని చంపాలనిపించిందా? నాకనిపించిందిరా. నీకు మాత్రమే ఇవ్వాల్సిన స్తన్యాన్ని పుట్టి పుట్టగానే వాడికి పంచినప్పుడే మొట్టమొదటిసారి చంపాలనిపించింది. ఆభరణాల్లో సగం, రాజభోగంలో సగం, రాజరికంలో సగం, అలా ప్రతి విషయంలోనూ వాడికి సగం ఇస్తున్నప్పుడల్లా దాన్ని చంపాలనిపించేది. ఇప్పుడు నీ సింహాసనాన్ని వాడికిస్తుంటే నా చేతులతోనే దాన్ని పీక పిసికి చంపేయాలనిపిస్తుంది. ఎర్రబల్లా, చంపేద్దామా?
మద్యం మత్తులో మాట్లాడుతున్నారు నాన్న.
మీ అమ్మ కాపలా కుక్క వస్తుందిరా. ఎరా కుక్క,
ప్రభు,
మొరగడానికి వచ్చావు?
రాబోయే విజయదశమి నాడు బాహుబలికి మహారాజా పట్టాభిషేకం నిర్ణయించారు. రాజమాత ఈ తొలి వార్త మీకే చెప్పమన్నారు.
ఆనాడంతే నాకు దక్కాల్సిన సింహాసనం నా తమ్ముడికి కట్టబెట్టారు. ఇప్పుడు నా కొడుకుకి రావాల్సిన రాజ్యం నా తమ్ముడు కొడుక్కి దారబోస్తున్నారు. ఇక నా కొడుకు, వాడి కొడుకు, వాడి కొడుకుల కొడుకులు ఊడిగం చెయ్యాలరా. ఎరా కుక్క, అసలు నన్నెందుకు మహారాజుగా చేయలేదురా? అవిటి వాడినా ఒక చెయ్యి లేకపోతే ఏంట్రా ఈ ఉక్కు చెయ్యలేదా ధిక్కరించడానికి?
మీరు రాజు కాకపోవడానికి కారణం మీ అవిటి చెయ్యి కాదు ప్రభు, మీ అవిటి బుద్ధి.
ఆజ్ఞ ప్రభు. ఎర్రా కుక్క, రాజదూషణికి శిక్ష నాలుక తెగ్గొయ్యడమని మర్చిపోయావా?
మన్నించండి, కట్టుకున్న భార్యను మట్టు పెట్టాలనుకునే వాళ్లదే అవిటి బుద్ధి కాక మరి ఏమిటి ప్రభు?
విన్నావా?
లేదు ప్రభు, కుక్కని కదా పసిగట్టగలను.
ఆవిడ పాటలీపుత్ర యువరాణి వారుణి, యావత్ భారతావనిలోనే అపురూప సౌందర్యవతి అని ప్రతీతి.
కానీ కళ్ళల్లో కళ్ళలేదు. బాహుబలికి ఇది సరితూగేది కాదు. వేరే చూడండి.
అలాగే అమ్మా.
ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి శాస్త్రి గారు, వచ్చే వధు బాహుబలికి భార్య మాత్రమే కాదు, ఈ సామ్రాజ్యానికి కాబోయే మహారాణి కూడా. వేలెత్తి చూపటానికి చిన్న వంక కూడా ఉండకూడదు.
అమ్మా పిలిచారట.
బాహు, నువ్వు దేశాటనకి బయలుదేరాలి.
సరే అమ్మా.
రాజమాత, దగ్గరలో పట్టాభిషేకం పెట్టుకుని ఇప్పుడు దేశయాటన చేయడం అంత మంచిది కాదేమోనని.
గర్భగుడిలో ఉన్న ఆ దేవుడిని ఉత్సవ విగ్రహంగా పురవీధిలో
వాళ్ళందరినీ నీళ్లలో ముంచి చంపి ఆనందిస్తారు.
క్రీడా వినోదాల కోసం మదించిన ఏనుగులని నీకోసం తెప్పించాను. ప్రాణహిత నది ఒడ్డున నీకోసం కట్టిస్తున్న వసంత మందిరం నచ్చిందా భల్లా? 50 యోజనాల దూరంలో ఉన్న లక్ష్యాన్ని కూడా ఛేదించగలిగే విల్లుని చేయించాను.
అమ్మా, తమ్ముడికి సింహాసనం ఇచ్చావని దానికి పరిహారంగా నాకు ఈ కానుకలిస్తున్నావా? సింహాసనం దక్కలేదని బాధపడేంత అల్పుడు కాదమ్మా నీ కొడుకు. ఈ రాజమాత శివగామిదేవి నిర్ణయం శిలాశాసనం. ఈ బహుమతులతో దానికి కించపరచకమ్మా.
తిను, చాలా బాగుంటాయి.
దంటాలు తల్లి.
అయ్యా తమరు. అబ్బో, కథానాయకుడికి చాలా ఉందే. దోపిడీ దొంగలు, వాళ్ళను పట్టుకోవడానికి మారువేషంలో వచ్చిన సైనికులు. మనకు పనిలేదు. కత్తి తిప్పుతుందో అసలు ఎవరు ఎవరు? మన కథానాయకుడు ఎక్కడా కనపడ్డం లేదే.
ఏయ్ ఏయ్ ఇద్దరు అటు వెళ్ళండి, ఇద్దరు ఇటు.
ప్రభు, అలాగే ప్రభు.
10 మంది ఉండండి ఇక్కడ.
ఆహా, బాహో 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 ఆయుధం, బాహో ఆయుధం, బాహో బాహో. నీ దృష్టి ఇక్కడ లేదు బాహు. ఆ చెట్టు నరకడం ఏంటి? కొంచెం ఉంటే నా తల పగిలిపోయిందే తెలుసా?
చచ్చిపోతుంది తెలుసా?
తన కోసం ఏమైనా చేయగలనిపిస్తుంది మామ.
ఏమైనా అంటే చంపేస్తావా? నన్ను కూడా చంపేస్తావా? ఓరి దుర్మార్గుడా, చిన్నప్పటి నుంచి నీకోసం ఎంత చేశాను.
మమ్మల్ని కలపడానికి నువ్వు ఇంకా చాలా చేయాలి మామ.
మాధవ, వీళ్ల స్థావరం ఎక్కడో కనిపెట్టండి.
అమ్మా,
వీళ్లు దోచిన సొమ్ము మొత్తం వెలికి తీయాలి.
అలాగే అమ్మా. అందరినీ బంధించండి. మేము ఎవరిని విడిచిపెట్టాం. ఆ కట్లు సరిగ్గా కట్టండి.
రేవులో తాటి చెట్టులాగా పెరిగారు. ఆడవాళ్ల మధ్య దాక్కోడానికి సిగ్గులేదు.
మన్నించాలి యువరాణి, నా మేనల్లుడికి మందబుద్ధి, ఏ పని చేతకాదని ఇంట్లోంచి తరిమేశారు.
ఏంటి, అయిన వాళ్లే వద్దనుకున్నారా?
అవును యువరాణి, దయగల మా తల్లివి. మీరే ఏదో ఒక పని నేర్పిస్తే జీవితాంతం మీ పేరు చెప్పుకుంటాం.
సరే, ఒడ్డు పొడుగు బానే ఉన్నాడు. కత్తి పట్టుకోవడం నేర్పిస్తే కాపల పనైనా చేసుకోవచ్చు.
అది మేము నేర్పిస్తాం.
దండాలయ్యా, దండాలమ్మా.
పూర్ణిమ వస్తుందండి, కృష్ణ పూజకి ఏర్పాట్లు చేయాలి.
మహారాణి, అది మీ ఆడవాళ్ల పండగ. నీకెలా కావాలంటే అలా కానివ్వండి.
అమ్మా దేవసేన, ఈ రాజ్యంలో నిన్ను మించిన వెలుగత్తలేదు. అయినా నీకు ఇంకా సంతృప్తి లేదా?
లేదు మహామంత్రి.
రెండు బాణాలతో ఒకేసారి గురి చూడటం సాధ్యపడదమ్మా.
మహామంత్రి, మా చెల్లెలకి ఏదైనా సాధ్యమే. ఇంకొకసారి ప్రయత్నించమ్మా.
నువ్వాగవే. ఈడొచ్చిన చెల్లికి పెళ్లి చేయడం తెలియదు గాని ఇవన్నీ నేర్పించి మగరాయిళ్లా తయారు చేస్తున్నారు.
భలే చెప్పారు మహారాణి.
వచ్చిన సంబంధాల్లో ఏదో ఒకటి చేసుకుంటావా, లేదంటే బలవంతంగా మీ బావకిచ్చి పెళ్లి చేయమంటావా?
ఏ ముద్దు, నీకు మా ఆయుధాలు చూపిస్తాను రా. ఇది గద, నువ్వు మొయ్యలేవు. ఇది ఈటే, నువ్వు వెయ్యలేవు. ఇది కత్తి, దీంతో ప్రయత్నిద్దాం పద. ఇంతకీ నీకేమొచ్చు?
చాలా వచ్చు ప్రభు. కోతుకొమ్మచ్చి, కర్రబిల్ల, నేలబండ, కలగంతలు.
తొక్కుడు వెళ్ళేం రాదు.
జోరుని చూశాను ప్రభు, ఆడపిల్లలు ఆడవాళ్ళు.
నీకు కత్తి ఎలా పట్టుకోవాలో నేను నేర్పిస్తా, చూసి నేర్చుకో. ఇలా పట్టుకోవాలి, ఇలా లేపాలి,
అయ్యో
ఇలా కొట్టాలి.
అయ్యయ్యో
కొట్టు చూద్దాం.
అయ్యయ్యో,
మీ బావగారు నేర్పిస్తున్నారమ్మా.
అల్లుడు నీ వల్ల కాదు.
ఇలా పట్టుకోవాలి, ఇలా లేపాలి.
అబ్బబ్బబ్బబ్బ, ఏం కొట్టారు ప్రభు!
నేనా?
మీరే, మీరు కాక ఇంకెవరు ప్రభు? మీరే, మీరే ప్రభు.
నేనే.
పిడుగు లాంటి దెబ్బ. ఆహా ఆహా, సభాష్! ఏనుగు బలం, పులి ఒడుపు, చిరుత వేగం, సింహం చురుకు, మొత్తంగా ఓ అడవే మీలో కనిపిస్తోంది ప్రభు. ప్రభు,
నువ్వు నాకు బాగా నచ్చావాయ్.
చిత్తం.
నీకు కూడా కత్తిసాలు నేర్పిస్తాను.
ఈ చిన్న దేశపు యువరాణి కోసం ఈ తిప్పలేంటి? నువ్వెవరో చెప్తే అక్కడికక్కడే కాళ్ళు కడిగి నెత్తిమీద పోసుకుంటారు. అది వదిలి ఏంటి పిత్తలాటకం?
60 ఏళ్ళు వచ్చిన ఆడగాలి సోకన ముసలాడికి ప్రేమ గురించి ఏం చెప్పను.
నోటికొచ్చినట్లు మాట్లాడకు బాహు. ప్రేమ గురించి వివరించు, నేను అర్థం చేసుకోకపోతే అప్పుడు అడుగు.
ఈ చల్లని రాత్రిలో జత కట్టిన ఆ చకోర పక్షుల్ని చూడు. ఆ నిండు జాబిలి, అక్కడి నుంచి పూరేకల మీద కురిసి జారుతున్న ఆ వెండి వెన్నెల్ని తాగుతూ, తాగిన వెన్నెల్ని ఒకదానికొకటి అందించుకుంటున్నా ఆ జంటను చూస్తుంటే నీకేమనిపిస్తుంది మామ?
ఛ! ఈ భూమి మీద ఎన్నేళ్లు బతికాను ఎందుకు? ఎప్పుడూ ఎక్కడా ఏనాడు వీటిని తినలేదు. వీటిని పట్టి ఉప్పు కారం బాగా దట్టించి సన్నని సెగ మీద బాగా వేయించుకుని తింటే స్వర్గం.